ఇది లాకప్, రెండు లాకప్లు. ఇది ఎవరన్నా గొడవలు చేసినా, ఎవరన్నా ఆడపిల్లల్ని ఏడిపించినా, ఎవరన్నా కొట్లాడినా, ఏదన్నా ఇంకా అనాథరైజ్డ్గా ట్రాన్స్పోర్ట్ చేసినా, అంటే ఏదైనా గంజాయి లాంటిది ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేసినా తీసుకెళ్ళి ముందు దీనిలో పడేస్తాం లాకప్లో. లాకప్లో పడేసిన తర్వాత వాళ్ళ కేసు కట్టి, ఎఫ్ఐఆర్ కట్టి, రిమాండ్ పెట్టి, అక్కడ జడ్జి గారు ఏం చేస్తారంటే ఆ నిజంగా ఇతను నేరం చేశాడని ప్రూఫ్ అయితే అతను అక్కడ నుండి తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. అక్కడ చేసిన నేరాన్ని బట్టి ఎంత ఎంత పెద్ద నేరం చేస్తే ఆ నెల, రెండు నెలల, ఆరు నెలల, సంవత్సరమా ఆ జైల్లో ఉంటాడు. సో తెలియని వ్యక్తులతో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రోడ్ల మీద ఎవరెవరో మిస్బిహేవ్ చేసి చేస్తూ ఉంటారు, వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా వచ్చి నేను లేకపోతే ఏదైనా చాక్లెట్ లాంటిదో లేకపోతే వేరే ఏదన్నా ఇచ్చి నీకు అది కొని పెడతా ఇది కొని పెడతానంటే గుర్తు తెలియని వ్యక్తుల దగ్గరికి మాత్రం వెళ్ళకండి, సరేనా? ఏదైనా ఉంటే దగ్గరలో ఉన్న పోలీసులకి మనం చెప్పామనుకోండి, ఆ పోలీసులు గౌకునే వచ్చి వాళ్ళ నిజం పర్ఫెక్ట్ పర్సనా కాదా అని వెరిఫై చేసి అతను మంచోడు కాబట్టి స్టేషన్ తీసుకొచ్చి అతను కేసు కడతాం. ముందు మీరు జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్, సరేనా? ఏంటండి ఇటండి అందరూ ఇటండి. ఇది కంప్యూటర్, కంప్యూటర్ పదండి లోపల పదండి. ఇది సిస్టమ్ ఉంది కదా తల్లి, ఇది ఏంటంటే సీసీటీఎన్ఎస్. మనం పోలీస్ స్టేషన్లో నమోదయ్యే కేసులన్నీ కూడా దీనిలో ఎంటర్ పెడతాం, ఆన్లైన్ చేస్తాం. ప్రతి ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి ఎఫ్ఐఆర్ కానీ, దాని తర్వాత రిమాండ్ రిపోర్ట్లు కానీ, పార్ట్ వన్ సీడీలు అవన్నీ దీనిలో ఎంటర్ పెడితే మనం ఏ కే ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాకడ, ఏదైనా ఒక కేసు జరిగితే ఎక్కడైనా మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఫలానా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది అని తెలిసిపోద్ది. దీనిలో ఎక్కడ కొట్టినా సరే సీసీటీఎన్ఎస్ అనేది ఒక పోర్టల్ ఉంటుంది. మీ స్కూల్కి సంబంధించిన ఏ స్టూడెంటు మీకు ఒక ఐడి ఇస్తారు కదా, ఏ స్టూడెంట్ ఏ స్కూల్లో చదివాడు అనేది ఇప్పుడు ఒక ఐడి ఉంటుంది. అలాగే ఇక్కడ దొంగతనం జరిగే దొంగతనంలో ఇన్వాల్వ్ అయ్యాడా, చీటింగ్ కేసులు ఇన్వాల్వ్ అయ్యాడా, ఇంకా ఏదన్నా ఆడపిల్లని వేధించే విషయంలో ఇన్వాల్వ్ అయ్యాడా అనేది దీనిలో ఎంటర్ పెడతాం. అతని పేరు వివరాలు కొట్టడం కానీ ఒకసారి చూపించు రవీంద్ర జస్ట్
సపోజ్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారనుకోండి, మా ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తారు కదా.
అది ఆ వివరాలను దానిలో పెట్టేస్తాం.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు, ఓకేనా? సో అండ్ సో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఇలా దొంగతనం చేశారని చెప్పేసి మీ రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని చెప్పేసి ఎఫ్ఐఆర్ రిపోర్ట్ చేస్తారు. దాన్ని మనం సీసీటీఎన్ఎస్లో ఎంటర్ చేస్తాం. అంటే అది దాని స్టేటస్ ఏంటి అంటే ఒక కేసు పెట్టిన తర్వాత అది ఏమైంది, వాళ్ళు అరెస్ట్ చేశారా, ఎంతవరకు వచ్చింది, ఎప్పటికప్పుడే అప్డేట్ చేస్తూ ఉంటాం మనం సీసీటీఎన్ఎస్ అనే ఒక దానిలో, ఓకేనా?
అంటే అది ఒక పోర్టల్, ఆ పేరు ఆ పేరు తండ్రి పేరు కొట్టంగానే వచ్చేస్తాయి, వివరాలు వచ్చేస్తాయి.
ఇలా సిస్టంలో అది ఒకటే కాదు, ఒకవేళ ఒక దొంగ ఉన్నాడు, ఒక కార్ అక్కడ పార్క్ చేస్తుంది, తీయట్లేదు, అప్పుడు ఏం చేస్తారు, ఫోటో తీసుకొని దీన్ని ఎంటర్ చేస్తే అతని డీటెయిల్స్ వస్తాయి, ఫోన్ నెంబర్ కానీ అతను ఎక్కడ ఈ నేత్ర అనే పోర్టల్ ఉంటుంది, అందులో ఫోన్ నెంబర్ కానీ ఏమైనా ఎంటర్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం వస్తాయి అన్నమాట.
ఒక కార్ నెంబర్ ఎంటర్ చేసాము, వాళ్ళ డీటెయిల్స్ వచ్చింది. ఆ కార్ నెంబర్ అతను ఫోన్ నెంబర్ ఒకటి ఉంది కదా, ఫోన్ చేసాము, కలవలేదు అనుకోండి, ఆల్టర్నేటివ్ అంటే అతనికి అతని పేరు మీద ఇంకో ఫోన్ నెంబర్ ఉన్నా మనకు తెలిసిద్ది. ఫోన్ చేసి వాళ్ళని రప్పించడము, లేదా వాళ్ళ అడ్రస్కి వెళ్ళి వాళ్ళని పిలుచుకురావడము, అలా చేస్తాం అనమాట. ఓకేనా?
మీరు <clears throat> మీకు ఎవరన్నా ఎవరన్నా ఒక వ్యక్తి ఏదన్నా మిస్బిహేవ్ చేస్తున్నాడని మీకు కొంచెం అనుమానం వస్తే ఏ నెంబర్ చేయాలి?
మీరు చెప్పారు కదా
వన్ వన్ టూ నెంబర్ చేయాలి. One one two one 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 చేస్తే రెండు నిమిషాల్లో మన పోలీసు అక్కడికి వచ్చేస్తారు.
bad touch good టచ్.
సరేనమ్మా? లేకపోతే ఎవరన్నా దగ్గరలో ఉన్న పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరో అతను నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడని చెప్తే టక్కన వాళ్ళు మనం వన్ వన్ టూ చేపిస్తే వాళ్ళు మా వాళ్ళని పట్టుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతారు. సరే, తర్వాత మేము వెరిఫై చేసి అతని మీద కేసు చేయడమా లేకపోతే ఏం చేయాలండి అని నెక్స్ట్ చేస్తాం. సరేనా?
ఎప్పుడైనా మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు స్టేషన్ రావడానికి భయపడకండి, ఓకేనా?
మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా అది
ఇక్కడ లేడీస్ కూడా ఉంటారు, ఓకే? మీకు సంబంధించి లేడీస్ సంబంధించి ఎలాంటి ప్రాబ్లం అయినా స్టేషన్ రండి, ఓకేనా? ఎస్ఐ గారు ఉంటారు, ఉమెన్ ఎస్ఐ గారు ఉంటారు, ఉమెన్ పీసీలు ఉంటారు, లేడీసే మాట్లాడతారు, ఎలాంటి భయం ఉండదు, ఓకేనా? కంగారు పడకండి, భయపడకండి. స్టేషన్ అంటే ఓన్లీ నేరస్తులే ఉండరు, నేరస్తులు అంటే కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
ఇలా ఇలాంటి లక్కలు అన్నయ్యలు <laughs> అందరూ ఉంటాం. సరేనా? ఫ్రీగా ఉండాలి. పోలీస్ స్టేషన్ అంటే ఏదో పెద్ద ఇది అమ్మో అనుకోకూడదు. సరేనా? ఇది సీఏ గారు రూమ్ అమ్మ. ఇప్పుడు ఫస్ట్ ఎవరినన్నా ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఏదన్నా పిటిషన్ మాట్లాడాలనుకోండి, ఇక్కడ కూర్చోబెట్టి, ఈ కుర్చీలు ఉన్నాయి కదా, ఈ కూర్చోబెట్టి సీఏ గారు మాట్లాడతారు ఫస్ట్. అతను ఏం చేయాలి, ఆ పిటిషన్లో ఇద్దరు రాజీ పడితే రాజీ పడినట్టు రాసి పంపిస్తాం. లేదు కాదు ఒక అతను ఏదైనా దొంగతనం చేశాడు అని రిపోర్ట్ ఇచ్చాడు అనుకోండి, అతని మీద కేసు కడతాను అనుకుని ఫైనల్ చేసి సీఏ గారు ఫైనల్ చేసి మాకు చెప్తారు రైటర్గా. మేము కేసు కట్టి కోర్టు పంపించి నెక్స్ట్ ప్రాసెస్ మేము చేస్తూ ఉంటాం. ఇది ఇది మా పోలీస్ స్టేషన్, ఇది బోర్డర్. అంటే ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి మీరు ఒకటి గుర్తించాలి, ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి ఒక్కొక్క లిమిట్స్ ఉంటాయి, మ్యాప్ ఉంటుంది. ఆ లిమిట్స్లోనే మనం ఏ స్టేషన్ పరిధి ఆ స్టేషన్లో కేసులు కట్టాలి. ఇప్పుడు అన్ని మన విజయవాడలో దగ్గర ఎనిమిది పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మళ్ళీ సిటీకి ఇంకా ఆ లిమిట్స్ వాళ్ళు వాళ్ళే చేయాలి, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. ఇది ఒకసారి ఇది ఉందమ్మా, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్టిక్కర్ ఉంది కదా, ఇక్కడ ఒక నేరం జరిగింది ఇక్కడ, అంటే జస్ట్ ఈ ప్లేస్లో, అంటే శ్రీను హోటల్ ఇది, ఈ రోడ్లోకి వెళ్తే శ్రీను హోటల్ అని ఉంటుంది.
Yes sir. Yes sir.
ఇక్కడ ఒక నేరం జరిగింది అంటే మాకు గుర్తుగా ఇక్కడ ఒక నేరాలు జరుగుతున్నాయి ఐడెంటిఫై పెట్టుకుంటాం అనమాట. అలా రకరకాల నేరాలు ఉంటాయి. అంటే యాభై ఏడు యాభై ఏడు రకాల దొంగతనాలు ఉంటాయి. ఫిఫ్టీ సెవెన్స్ ఫిఫ్టీ రకాల దొంగతనాలు ఉంటాయి. ఈ దొంగతనాలకు సంబంధించిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అలా ఐడెంటిఫై పెట్టుకుంటాం మనం. అంటే ఆ ఏరియాలో కొంచెం ఎక్కువ ఎక్కువ నిఘా పెట్టుకోవడం, అక్కడ మళ్ళీ వేరే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవడం, అలా చూస్తూ ఉంటాం. దానికి ఆ పర్పస్ మేము ఇలా తయారు చేసుకుని పెట్టుకుంటాం అన్నమాట. ఇది మ్యాప్ అంటారు, మ్యాప్ మన పోలీస్ స్టేషన్ సంబంధించిన లిమిట్స్ మ్యాప్. ఆఫీసర్లు పనిచేశారు ఇంతమంది ఇన్స్పెక్టర్లు.
Inspector.
అంటే ఒక్కొక్కరు రెండు సంవత్సరాలు చేయొచ్చు, నాలుగు సంవత్సరాలు చేయొచ్చు, మూడు సంవత్సరాలు చేయొచ్చు, అలా చేస్తారు. చెప్పాను కదా, అది ఒకసారి చదవండి.
Yes sir.
రాబరీ అంటే ఏంటి?
Robbery. దొంగ.
ఆ, దొంగతనం. రాబరీ అంటే ఎవరినన్నా ఆ, ఎవరి దగ్గరన్నా డబ్బులు లాకేసుకోవడం, కొట్టి డబ్బులు లాక్కోవడాన్ని రాబరీ అంటారు. ఇదిగో రాబరీ. డే డిహెచ్పి అంటే హౌస్ బ్రేకింగ్. ఎవరన్నా మనం ఇంట్లో లేనప్పుడు దొంగలు వెళ్ళి ఇల్లును బ్రేక్ చేసి తలుపు పగల కొట్టేసేసి, తలుపు పగలగొట్టి లోపల ఉన్న బంగారం డబ్బులు తీసుకుని హౌస్ బ్రేకింగ్ డే డిహెచ్పి అంటారు. నైట్ హెచ్పి అంటే రాత్రిపూట చేసే, రాత్రిపూట ఎవరు లేనప్పుడు చేసే దొంగతనం నైట్ హెచ్పి అంటారు. ఇది థెఫ్ట్. ఇంకా రకరకాల దొ- దొంగతనాలు ఉంటాయి. మర్డర్ అంటే తెలుసు కదా, దొ- ఎవరైనా చంపేయడం, హోమిసైడ్. రైటింగ్ రైటింగ్ అంటే ఓ ఏదైనా రెండు పార్టీలు ఓ యాభై మంది యాభై మంది కొట్టుకుని గొడవలు పడి కొట్టుకోవడం అలా. కిడ్నాపింగ్ అంటే ఎవరైనా పిల్లల్ని కిడ్నాప్ చేస్తూ ఉంటారు కదా, అలా. అంటే ఇవన్నీ కేసులు అంటే ఈ మా పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో జరిగిన ఈ కేసులు, ఇన్ని రకాల కేసులు ఉంటాయి. Rape, hurt, grievous hurt, simple hurt. మామూలుగా చేయి పెట్టి కొట్టడం అనే సింపుల్ హర్ట్, గ్రీవియస్ హర్ట్ అంటే చేతితో కర్రతోనో లేదా వెపన్తోనో కొట్టడం గ్రీవియస్ హర్ట్లు. చీటింగ్ అంటే తెలుసు కదా, డబ్బులు ఇచ్చేసి ఇస్తానని తీసుకోవడం, లేదా నమ్మ పలికి తీసుకోవడం, అలా ఇవ్వకపోవడం. క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, ఇవన్నీ రకరకాల ఇవి. అలాగే డ్రగ్స్ డ్రగ్స్ సంబంధించి కేసులు, ఆ, ఇవన్నీ యాక్సిడెంట్ కేసులు అమ్మా. యాక్సిడెంట్ కేసులు, fatal accident, non fatal accident రెండు రకాలు ఉంటాయి. ఈ చ- చచ్చిపోతేనేమో త్రీ not four ఏ అంటాము, చనిపోకుండా మామూలుగా అయితే ఇది అంటాము. ఇంకా రకరకాల ఎవరైనా ధర్నాలు ధర్నాలు చేస్తూ ఉంటే మనం బైండ్ ఓవర్లు చేస్తాం ఇవన్నీ, సరేనా? ఈ- ఇన్ని అంటే one town police station limits నలభై తొమ్మిది లక్షల రూపాయలు దొంగతనం చేశారు అన్ని కేసులు ఈ సంవత్సరం. దానిలో నలభై లక్షలు రికవర్ చేసాం. అంటే దొంగలు పట్టుకుని ఆ, దొంగలు పట్టుకుని వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాం. అంటే పోలీసులు అంటే ఏంటి, వాళ్ళు దొంగతనం చేసినా వాడిని పట్టుకుని వాడి దగ్గర డబ్బులు రికవర్ చేసి, ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లాగేసుకున్నాడు, దొంగతనం చేశాడు, వాడిని పట్టుకుని మీ డబ్బులు మీకు ఇప్పిస్తాం. మా పోలీసు ఉద్యోగం అదే కదా, అలా చేస్తాం. అలా నలభై తొమ్మిది లక్షలు పోతే నలభై లక్షలు రికవర్ చేసాం. ఇది ఇంకా పర్సంటేజ్ అంటే వందలో వంద రూపాయలు పోతే ఎనభై ఒక్క రూపాయి ఇప్పించేసాం కంప్లైంట్లకి, ఎయిటీ వన్ పర్సెంట్ రికవరీ. సరేనమ్మా? అంటే పోలీసులు కూడా ఉద్యోగం చేస్తున్నారు. పబ్లిక్ మా మా- మా పని ఏంటి, ప్రజలకు సేవ చేయడమే మా పని. ఎవరికైనా ఏ రకంగా ఏ రకంగా ఆస్తి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏం జరగకుండా చూడాలి మేము. ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు, ఓకేనా? ఆ రెండు నష్టాలు జరగకుండా చూస్తూ ప్ర- మళ్ళీ మా మమ్మల్ని మేము సేవ చేసుకుంటూ, సరేనా? ఆ, అలా మేము ప్రజలకు సేవ చేయడం మా పోలీసు ఉద్యోగం. ఇప్పుడు మన పోలీస్ స్టేషన్లో పన్నెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎక్కడ ఏం జరుగుతుంది అన్నీ ఇదంతా డీసీపీ గారి ఆఫీస్ ఉంటుంది. మంగళగిరిలో డీసీపీ గారి ఆఫీస్ పేరున్నారా, అక్కడ కంట్రోల్ ఉంటుంది. వాళ్ళు కూడా అక్కడ మెయిన్ చూస్తూ ఉంటారు. ఇగో ఇక్కడ పిటిషన్లు మాడుతున్నారు చూసారా, ఇక ఇక్కడ కూర్చున్నారు వీళ్ళ పి- వాళ్ళు వచ్చినప్పుడు కూర్చున్నారు, వాళ్ళు కంప్లైంట్లు వచ్చి కూర్చున్నారు. ఇక మన వాళ్ళు కంప్యూటర్ ఆపరేటర్లు.
ఇప్పుడు మీరు చూసేసారు, ఇది కంప్యూటర్ రూము, కంప్యూటర్ రూము. ఇక్కడ మీరున్నారు, మనం మనం ఉన్న రూమ్ ఇది. ఇది బయట వరండా. అంటే ఎక్కడ ఏం జరుగుతున్నా సరే మళ్ళీ దీనిలో కూడా ఉదాహరణకి ఎక్కడైనా జరిగింది, ఒక ప ఆరు నెలలు ఉంటుంది రికార్డు. ఆరు నెలల లోపు మనం ఎక్కడ మీరు ఎక్కడ ఉన్నట్టు కూడా ఒక ఆరు నెలల తర్వాత చూడమంటే చూడ చూడొచ్చు. అర్థమైందా? అది పోలీస్ స్టేషన్లో రికార్డులు పోకుండా ఉండటానికి ఏదన్నా మన ప్రాపర్టీలు అవి చాలా ఉంటాయి. ఇవన్నీ మన సేఫ్టీ. ప్లస్ పోలీస్ స్టేషన్లో ఇదంతా హైకోర్టు ఆర్డర్ అనమాట. పోలీస్ స్టేషన్లో కొట్టకూడదు, హింసించకూడదు అనేది సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి మనిషిని హరాస్మెంట్ చేయకుండా మా పని ఏంటంటే కేసు పెట్టి చట్ట ప్రకారంగా తప్పు చేశాడంటే కోర్టు పెట్టి అక్కడ నుండి జైలు పంపించడం మా పని. ఇలా కూర్చొని మీరు కూడా మా ముందు ఎస్ఐ గారు ఇక్కడ మాట్లాడి వచ్చిన కంప్లైంట్ ఇక్కడ మాట్లాడి తర్వాత సిఐ గారు ఫైనల్గా మాట్లాడతారు. ఇక్కడ ఇప్పుడు ఏదైనా వచ్చారంటే పిటిషన్ మాట్లాడతాక ముగ్గురు ఎస్ఐలు అనమాట, ముగ్గురు ఎస్ఐలు ఉంటారు. అంటే వేరే డ్యూటీల మీద ఉన్నారు, బంధు పైన ఉన్నారు టెంపుల్ దగ్గర. వాళ్ళు మామూలు ఇక్కడ కూర్చుని వాళ్ళ కేసులు రాసుకోవడం, వాళ్ళ కేసులు రాసుకుని పిటిషన్ మాట్లాడతాం, అన్న రికార్డ్ రెడీ చేసుకోవడం, సిస్టమ్స్ కూడా ఉంటాయి అందరికీ, రికార్డు మాట్లాడతాం, కోర్టు పెట్టడం, ఇవన్నీ ఇంకా వాళ్ళు కూడా చూసుకుంటారు. ఈ ఎస్ఐస్ రూమ్ ఇది. ఏదైనా ఉంటే కానీ రికార్డులు ఏదైనా ఫైల్స్ ఎలా తయారు చేసుకుంటారు. ఫైల్స్ అంటే అలా ఉంటాయి. ఇది C D part part one C D, C D file, C D file అంటారు దీన్ని. దీన్ని సీడీ ఫైల్ అంటారమ్మా. ఏ రోజున ఏం జరిగింది అని టైప్ చేసుకోవడం. ఈ రోజున ముద్దాయి ముద్దాయిని పిలిచాము, అతను నోటీస్ ఇచ్చాము. ఈ రోజున కోర్టుకు పంపించి రికార్డ్ తయారు చేసి కోర్టుకు పంపించాము. కోర్టులో ఏం జరిగింది, సరేనా? వాళ్ళు అయితే మిస్సింగ్ పర్సను, ఈరోజు మా కానిస్టేబుల్ ఫలానా జగ్గయ్యపేట వెళ్ళాడు, అక్కడ ఒకడు వెరిఫై చేశాడు, ఇలా ఒక పర్సన్ మిస్ అయ్యాడు, మీ ఏరియాలో ఎక్కడైనా కనబడ్డా అని చూసుకుని ఆ రోజు రికార్డు తయారు, ఏ రోజుకి ఆ రోజు రికార్డు తయారు చేసుకుని సీడీ ఫైల్ తయారు చేసి ఒకవేళ ఏదైనా దొంగతనం లాంటివి చేస్తే కోర్టు పెట్టే ఫైల్ కూడా ఇదే రికార్డు. దీన్ని సీడీ ఫైల్ అంటారు.